హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తూ ఉంటే వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఇక్కడ ఏంటంటే నాకు హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉందండి. దాంతోపాటు చుండ్రు అయితే ఇంకా విపరీతంగా ఉందన్నమాట. ఎంత పొడవు హెయిర్ ఉంటే అంత పొడవు రాలిపోతూ ఉంది. సో అందుకోసమే వెళ్తూ ఉన్నాను నేనైతే. చేతితో అలా గీకుతుంటే చాలన్నమాట, విపరీతంగా వస్తూ ఉందండి చుండ్రు మొత్తం కూడా అసలు. సో ఫస్ట్ ఈ మా ఆయన దగ్గర ఉండిందనమాట. వన్ ఇయర్కి ముందు ఆయన దగ్గర ఉండింది. సో ఒకరోజు బయట కూర్చొని మొత్తం క్లీన్ చేశాను తల మొత్తం కూడా. సో ఇంకా దువ్వెనలు అలా వాడడం అంటే ఒకరి నుంచి ఒకరికి వస్తుంది కదా చుండ్రు అనేది. సో అలా వచ్చింది, స్ప్రెడ్ అయిపోయిందనమాట మొత్తం కూడా. ఇంకా ఇక్కడ ఏంటంటే నేను వెల్ బయటకు వెళ్తూ ఉన్నానండి. ఆటో బుక్ చేసుకున్నాను ర్యాపిడోలో. ఈ మధ్య ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఆటోలోనే ఆటో బుక్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. సో ఈజీగా వెళ్ళొచ్చేయచ్చు అని చెప్పి మళ్ళీ రోడ్లోకి వెళ్ళి అక్కడ ఆటోలు వెతుక్కొని ఇబ్బంది పడ్డం కన్నా కూడా ర్యాపిడో అయితే మనకి పికప్ డ్రాపింగ్ ఈజీగా ఉంటుందని చెప్పి ఒకదాన్ని ఆటో మాట్లాడుకొని వెళ్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇక్కడికి వచ్చానన్నమాట. సో ఇక్కడ ఏంటంటే టోనీ గాయ్ అని సెలూన్ అనమాట. ఇది లక్ష్మీపురం సర్కిల్లో ఉంటుందన్నమాట తిరుపతిలో అయితే. అంటే అపోలో హాస్పిటల్, అపోలో క్లినిక్ ఆపోజిట్లో ఉంటుందన్నమాట. సో టోనీ గాయ్ అని చెప్పి చాలా బాగా నాకైతే నచ్చిందండి. సో ప్రతిదీ కూడా కేరింగ్ అయితే చాలా బాగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను వెళ్ళిన వెంటనే నాకు డాండ్రఫ్ ఎక్కువగా ఉందని చెప్పాను కదా, ఆ డాండ్రఫ్ క్లీనింగ్ అనేది చేయడం కోసం అని చెప్పి ఎక్కువగా క్లీన్ చేస్తూ ఉన్నారు. నాకు చేస్తున్న అన్న వాళ్ళైతే ఇక్కడ వీడియో తీసింది మొత్తం వాళ్ళే అనమాట. చాలా బాగా సపోర్ట్ అయితే చేశారండి. లైటింగ్ పెట్టి ఫోన్ సెట్ చేసి అన్నీ కూడా ప్రతిదీ కూడా ఇంకొకతే వచ్చాను కదా, సో అన్నీ అన్ని వీడియోస్ తీయడం దగ్గర నుంచి అన్నీ చేశారనమాట. సో డాండ్రఫ్ కోసమే మ్యాక్సిమం నేను వెళ్ళానండి. ఎంత పొడవు ఉంటే అంత పొడవు వచ్చేస్తుంది. చాలా హెయిర్ ఫాల్ అయితే జరుగుతుంది. సో ఇంకా నేను చు తట్టుకోలేక వెళ్ళానమాట. మరి హెయిర్ మొత్తం కూడా డ్యామేజ్ అయిపోతుంది. అందువల్ల కెరటిన్ ట్రీట్మెంట్ కోసం అని చెప్పి వెళ్ళాను. సో హెయిర్ మొత్తం కూడా వాష్ చేశాను. అదే ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ అయిందండి. సో అది మొత్తం కూడా వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ వాళ్ళిద్దరూ ఇంకా హెయిర్ అనేవి బాగా ఆరబెడుతూ ఉన్నారు. సో అంతా కూడా కెమెరా ఆఫ్ చేయమన్నప్పుడు ఆఫ్ చేయడం, సెట్ చేయడం మొత్తం అంతా కూడా ఆ అన్న వాళ్ళే చూసుకున్నారనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇంకా కెరటిన్ ట్రీట్మెంట్ అనగానే ఇంక మనలో ఇంక్లూడింగ్ స్ట్రైట్నింగ్ కూడా వస్తుంది కాబట్టి ఒకటొకటిగా తీసుకొని మొత్తం అంతా కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఈ వీడియో తీసి నేను ఫోర్ డేస్ అయిపోయిందండి. ఫోర్ డేస్ ముందు వీడియో అనమాట ఇదైతే. సో ఇంకా యాక్చువల్గా నేను పెట్టిన వీడియోనైతే హఠాత్తుగా నాకు అలా జరిగింది కాబట్టి సో పెట్టానండి మీకైతే వీడియో. ఇంక ఇది తీసుకు తీసి వీడియో ఫోర్ డేస్ అయితే అయిపోయింది. ఇంకా అటు సైడ్ మొత్తం కూడా ఫైనల్గా నా జుట్టు చాలా సన్నగా అయిపోయిందండి ఈ మధ్య అయితే. జా డాండ్రఫ్ వల్లనే అన్నీ జరుగుతుంది. ఇంకా చివర్లో ఏంటంటే చిట్లు పోయిందనమాట. ఆ తర్వాత ఏంటంటే first of all straightening cream అయితే అప్లై చేస్తారు. సో ప్రొఫెషన్గా చేస్తారనమాట. ఈ సెలూన్లో ఏంటంటే ప్రతి దానికి ట్రీట్మెంట్ అయితే ఉంటుందండి. అనే స్ట్రైట్నింగ్, కెరాటిన్ ట్రీట్మెంట్ అని, ఇంకా డాండ్రఫ్ క్లీనింగ్ ఇలా మొత్తం కూడా ఉంటుందన్నమాట. ఓపిక చాలా బాగుంటుంది. రిసీవింగ్ కానీ, మనతో మాట్లాడడం కానీ, సో మనీ తగ్గించడం కానీ అన్నీ కూడా నీట్గా చేస్తారు. ఇక్కడ చూసారా, లైటింగ్ కూడా వాళ్ళే పెట్టి వీడియో అనేది తీశారు. ఇంకా నేనే సెల్ఫీ తీసుకోవడం కోసం ఇలా తీసానమాట. మనకి త్రీ టైమ్స్ హెయిర్ అనేది వా వాష్ చేస్తారు. టూ క్రీమ్స్ అప్లై చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వెళ్ళిన వెంటనే మనకి హెడ్ బాత్ చేస్తారండి. ఆ తర్వాత స్ట్రైట్నింగ్ క్రీమ్ పెట్టి ఒక వన్ అవర్ వదిలేస్తారు. వన్ అవర్ తర్వాత మళ్ళీ హెడ్ బాత్ చేస్తారు. హెడ్ బాత్ చేసి ఆరబెట్టి మళ్ళీ స్ట్రైట్ చేసి మళ్ళీ ఇంకొకసారి స్మూతింగ్ క్రీమ్ అనేది, అంటే one by one one by one procedure అనేది ఉంటుందన్నమాట. సో చాలా టైం పట్టిందండి. మార్నింగ్ నేను టెన్ థర్టీకి వెళ్ళాను. ఈవినింగ్ నాకు ఫోర్ అయిపోయిందనమాట అక్కడే. ఇంకా లంచ్ కూడా చేయలేదు. ఫోర్ అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. సో ఫోర్ థర్టీ అయింది మనం ఇంటికి వచ్చేసరికి. అక్కడ మొత్తం ఫినిష్ అయ్యేసరికి ఫోర్ అయిందనమాట. ప్రతి హెయిర్ టు హెయిర్ తీసుకొని అప్లై చేస్తారు. నాకు చాలా ఫ్రీగా ఉందండి ఇప్పుడైతే. హెయిర్ మొత్తం కూడా ఫ్రీగా ఉంది. హెయిర్ ఫాల్ చాలా వరకు తగ్గింది. సో చుండ్రు అయితే అస్సలు లేదనమాట. ఇది చాలా రోజుల నుంచి అనుకుంటూనే ఉన్నానండి, ఇప్పుడు కాదు చాలా రోజుల నుంచి నేను చేసుకోవాలి చేసుకోవాలని. బట్ నాకు ఆ టైము రాలేదో ఏమో తెలియదు కానీ ఇంకా ఈ రోజుకి కుదిరిందనమాట. ఇంకా వెళ్ళాలి అని చెప్పి వెళ్ళాను. దేనికైనా సరే ధైర్యంగా ముందు స్టెప్ తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నాను అనమాట. సో ఒకతొకతే ఒకంటరిగా వెళ్ళాలి అలా ఇలా అని ఫీల్ అవుతూ ఉంటే ఎప్పటికీ మనం వెళ్ళలేమనేది తెలుసుకొని ధైర్యంగా వెళ్ళిపోయాను. ఇంకా మొత్తం కూడా అప్లై చేసేసారు, ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం కూడా. సో కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉందండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. చాలా బాగా కేరింగ్ కానీ అంటే రిసీవింగ్ కానీ మొత్తం ఉందన్నమాట. ఇక్కడైతే ప్రొఫెషన్గా చేస్తారు మొత్తం. మన తెలుగు వాళ్ళు అయితే కాదండి, మొత్తం హిందీ వాళ్ళే అనమాట. మహారాష్ట్ర వాళ్ళంట వాళ్ళంతా కూడా మాట్లాడడం కూడా టైంపాస్ కోసం అని చెప్పి మాట్లాడుతూనే ఉంటారు. అది ఇది అంటే ఇంగ్లీష్లో మాట్లాడతారనమాట. మీకు మళ్ళీ బోర్ కొడుతుందేమో అని చెప్పి ఇంకా ఆ క్రీమ్ రిమూవ్ చేయడం కోసం అని చెప్పి మళ్ళీ హెడ్ బాత్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్లో హాట్ వాటరు పెట్టారు కానీ నాకు మరీ హాట్ ఎక్కువగా ఉంటే నేను వద్దన్నాను. అందుకోసం అని చెప్పి మళ్ళీ చన్నీళ్ళతోనే చేసుకుంటూ ఉన్నాను. నాకు ఎక్కువ హాట్ వాటర్ అయితే పడదండి, అందుకోసమే నేను చన్నీళ్ళతోనే ఆల్మోస్ట్ చేస్తాను. అంటే లైట్ అనమాట, లైట్గా ఉండాలి వేడి. ఇంక వాళ్ళు ఎక్కువ వేడి అయ్యేసరికి వద్దు అది వద్దంటే మళ్ళీ చన్నీళ్ళతో చేస్తూ ఉన్నారు. దాని తర్వాత మళ్ళీ డాండ్రఫ్ కోసం అని చెప్పి ఒక క్రీమ్లు అప్లై చేసి మళ్ళీ హెడ్ బాత్ చేస్తూ ఉన్నారు నీట్గా అయితే. సో చా ఈ ఇతనికి చాలా ఓపిక అనమాట. వాళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, మనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పి చెప్పాను. అందుకే ఇంకా వాళ్ళ వీడియోస్ చేయడం అదంతా కూడా తీశారనమాట. ఆ తర్వాత మనకి డిస్కౌంట్ కూడా ఇచ్చారండి, యూట్యూబ్ ఛానల్ ఉంది అని చెప్పి అనేసి. సో అంటే యూట్యూబ్ ఛానల్ అనే ఉందనే కాదు, చాలామంది కూడా రిసీవింగ్ అంతా కూడా బాగుంది, వాళ్ళకు కూడా ఉందన్నమాట అందులో. సో టోనీ గాయ్ అనే అంటే సెలూన్ పేరు. సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ గూగుల్లో సెర్చ్ చేసి తెలుసుకొని, తర్వాత యూట్యూబ్లో చూసి అవన్నీ కూడా తెలుసుకొని వెళ్ళాను. ఫస్ట్ రోజు వెళ్ళొచ్చి అపాయింట్మెంట్ తీసుకున్నాను అనమాట మరుసటి రోజుకైతే. ఎందుకంటే మనకి లెంతీ ప్రాసెస్ కాబట్టి ముందుగానే ఎప్పుడు వస్తాం ఏమేమి కన్ఫామ్గా చెప్పుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే సెకండ్ టైం కూడా క్రీమ్ అప్లై చేసేసి తర్వాత సెకండ్ టైం కూడా ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి మళ్ళీ హెడ్ బాత్ చేసి చేశారు. ఫైనల్గా అయితే ఇంకా ఎండ్కైతే వచ్చేసిందండి, వైట్గా వచ్చేసిందనమాట. నా స్కిన్, నా ఇది స్కాల్ఫ్ మొత్తం కూడా తలపైన చూస్తూ ఉంటే చాలా బాగా వచ్చింది, నాకు చాలా బాగా అనిపించింది. ఫైనల్గా అయితే నా హెయిర్స్ అయితే ఇలా ఉన్నాయండి, స్మూత్గా షైనీగా, డాండ్రఫ్ లేకుండా, హెయిర్ ఫాల్ లేకుండా చాలా బాగున్నాయన్నమాట. అందరూ అనుకుంటారు హెయిర్ ఫాల్ ఉంటుంది ఆఫ్టర్ ఆఫ్టర్ కెరాటిన్ ట్రీట్మెంట్ తర్వాత అంటే, అసలు నాకేం లేదు, ఇప్పటికే ఫైవ్ సిక్స్ డేస్ అవుతుందండి. సో ఏం లేదు, చాలా బాగుందన్నమాట. సో ఇంకా వీడియో అయితే ఇది అండి. మీ అందరికీ ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే చాలా నచ్చింది. సో నా డ్రీమ్ అనమాట, ఎప్పటికైనా మనం ఈ అంటే హెయిర్ ఫాల్ ఎక్కువ అవ్వడం వల్లనే మ్యాక్సిమం నేను వెళ్ళానండి. సో హెయిర్ ఫాల్ తగ్గించుకోవాలి, డాండ్రఫ్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అస్సలు నచ్చదు, డాండ్రఫ్ తగ్గాలి అని వెళ్ళానన్నమాట. ఇంకా చూసారా ఇలా అయితే ఉన్నాయి. ఫైనల్గా వీడియో అయితే ఇది అండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. సో ఒకసారి సెలూన్ కూడా విజిట్ చేయండి, చాలా రీజనబుల్ ప్రైస్కే చేస్తూ ఉన్నారనమాట. అన్నీ ఉన్నాయి, రిసీవింగ్ కానీ కేరింగ్ అన్నీ బాగా ఉన్నాయన్నమాట. త్రీ డేస్ తర్వాత అంటే ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి రమ్మన్నారు, వెళ్ళాలి. ఫైనల్గా వీడియో అయితే ఇది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. వచ్చి బయటకు వచ్చున్నాను చల్లగా ఉందని చెప్పి, ఇంకా తినలేదు, వెళ్ళి తినాలన్నమాట. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మాత్రం వెళ్ళండి. ఎలా ఉందనేది హెయిర్స్ మొత్తం కూడా కామెంట్ చేయండి. నేను మళ్ళీ ఒకసారి క్లీనింగ్ అంటే ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ రమ్మన్నారు కాబట్టి.